జయ శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అయితే మనకి ఈ రోజున ఏదైతే ఈ యొక్క కొత్త సంవత్సరం ఉగాది నుంచి మరి రెండు వేల ఇరవై ఏడు సారీ కట్ జై శ్రీమన్నారాయణ. అయితే మనకి ఇప్పుడు ఏదైతే రెండు వేల ఇరవై ఐదు ఇరవై తొమ్మిది మార్చి ఉగాది నాటి నుంచి మనకి ఆంగ్ల ఆంగ్ల భాషలో పంచాంగ శ్రావణం ఎలా అయితే ఉంటుందో, ఆంగ్లంలో మనకి ఉగాది నుంచి ఉగాది వరకు సంవత్సరాదిగా ఈ సంవత్సరం మొత్తం కూడా ఎలా ఉంటుంది, ఏ రాశికి ఎలాంటి పరిహారాలు ఉంటాయి, ఏ రాశిలో ఏ గ్రహం నడుస్తుంది, దానివల్ల శుభ అశుభ ఫలితాలు ఎలా ఉంటాయి, అలానే మనకి ఈ సంవత్సరం మొత్తం కూడా ఏదైతే మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఉగాది రావడం జరుగుతుంది కాబట్టి ఆ రోజు నుంచి రానున్నటువంటి రెండు వేల ఇరవై ఆరు ఉగాది వరకు కూడా అంటే ఇరవై ఏడు అయితే మనకి ఈ ఇప్పుడు రానున్నటువంటి సంవత్సరం పేరు విశ్వవాసు నామ సంవత్సరం. ఈ విశ్వవాసునామ సంవత్సరంలో ఎవరెవరికి ఈ ఒక ద్వాదశ రాసుల వారికి ఎలా ఉండబోతుంది, ఈ పరిష్కారం మార్గం చూపించేటువంటిది ఈ కార్యక్రమంలో మనకి ఈ యొక్క జాతక పరంగా, నక్షత్రాల పరంగా, అలానే ఏ ఏ రాశిలో ఏ గ్రహం ఉంటుంది, అలానే మనకి ఉగాది నుంచి యుగాది వరకు అంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఉగాది నుంచి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఉగాది వరకు కూడా మన రాశిలో ఏ గ్రహం ఉండడం వల్ల ఎలాంటి పరిహారాలు తీసుకోవచ్చు, ఎలాంటి పరిహారాలు, ఎలాంటి పరిష్కారం మార్గం అనమాట. అంటే పరిష్కార పరిహారం మనం తీసుకోవడం ద్వారా, ఆ పరిహారం మనం చేయడం ద్వారా మళ్ళీ రానున్నటువంటి సంవత్సరం ఉగాది వరకు కూడా మనం ఎలా ఉండబోతున్నాము, మనం చేసేటువంటి కార్యక్రమాలు అవ్వచ్చు, మనం చేసేటువంటి క్రియలు, అలానే మనం చేసేటువంటి ఏవైతే దానాలు ధర్మాలు ఉంటాయో వీటి ద్వారానే మనకున్నటువంటి అననుకూలతని కూడా అనుకూలతగా మార్చుకునేందుకు ఆస్కారం, అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ప్రతి రాశి వారు కూడా బాగుండేందుకు అనుకుంటా ఉన్నాం. ప్రతి రాశి వారు కూడా ఈ పంచాంగ శ్రవణంలో నుంచి తీసినటువంటి, ఈ పంచాంగంలో నుంచి తీసినటువంటి ఏవైతే మాటలు ఉన్నాయో ఆ మాటలు మనం ఈరోజు చూసినట్లయితే కనుక ఈ యొక్క విశ్వవాసు నామ సంవత్సరం ఏదైతే ఉందో ఈ విశ్వవాసు నామ సంవత్సరంలో ఈ యొక్క ద్వాదశ రాసుల వారికి అందరికీ కూడా శుభ అశుభ ఫలితాలు, ప్రతిఫలాలు ప్రతిఫలితాలు ఒకసారి మనం చూసినట్లయితే కనుక అయితే మనకి ఈ విశ్వవాసునామ సంవత్సరం ఏదైతే ఉందో ఇది ఈ ద్వాదశ రాసుల వారికి అందరికీ కూడా శుభ ఫలితాలు ఇచ్చేలాగా ఉంటుంది. కాబట్టి మనము ముందుగా అసలు ఈ విశ్వనామ సంవత్సరంలో మనం ఎంత ఎలా ఉండబోతున్నాం అనేది ఒక చిన్న మాటలు అయితే కనుక చూసినట్లయితే కనుక ఏదైతే మనకి ఈ మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు షష్టగ్రహ కూటమిలోనే వస్తుంది మనకి యుగాది. ఈ యుగాది కాలంలో మనకి షష్టగ్రహ కూటమి రావటం వలన కొంతమేర పంచాంగం చూసినట్లయితే కనుక ఏదైతే యుగాది నుంచి మనము అనుకునేటువంటి తెలుగు ఆంగ్ల భాషలో వచ్చేటువంటి పంచాంగం ఏదైతే ఉందో, తెలుగు భాషలో వచ్చేటువంటి పంచాంగం ఏదైతే ఉందో, మన తెలుగు రాష్ట్రాల్లో కూడా యుగాది నుంచే మనకి సంవత్సరాలు జరుపుకుంటాం కాబట్టి ఈ తెలుగు రాష్ట్రాలు అన్నింటిలో కాకుండా దేశంలోనే కూడా తెలుగు రాష్ట్రాలకు సంబంధించి తెలుగు పంచాంగాలకు సంబంధించి బాగుంటుంది కాబట్టి ఈ నక్షత్రాలకి మండలిలో కూడా తెలుగు రా తెలుగు సంబంధించిన మొత్తం ఉంటుంది కాబట్టి పంచాంగ శ్రవణం అనేది మనం చదవడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క యుగాది నుంచి ఈ యొక్క రాశుల వారికి కాకుండా మొత్తము ప్రపంచానికి ఎలా ఉండబోతుంది అనేది ఒక రెండు మాటల్లో చెప్పుకుందాం. అయితే మనకి ఈ పంచాంగ శ్రావణమే కాకుండా మనకి గ్రహాల నుంచి వచ్చేటువంటి అనుకూలత, ఈ గ్రహాలు ఏ ఏ స్థానంలో ఏ రాశిలో ఏ గ్రహం ఉండడం వల్ల మనకి అనుకూలత, దేశానికి అనుకూలత, రాష్ట్రానికి అనుకూలతగా ఉందంటే మనకి చూసినట్లయితే కనుక ఈ యొక్క మిథున రాశిలో ఏదైతే మనకి ఉన్నదో ఈ మిథున రాశిలో ఉన్నటువంటి శుక్రుడు కావచ్చు, అలానే మిథున రాశిలో ఉన్నటువంటి కుజుడు కావచ్చు, అలానే మనకి ఈ మీన రాశిలో షష్టగ్రహి కూటమి ఏదైతే ఉందో ఈ మీన రాశిలో షష్టగ్రహి కూటమి రావటం వల్ల ఆ రోజే ఉగాది రావటం, ఆ షష్టగ్రహి కూటమి రోజున రవి అక్కడే ఉన్నారు, బుధుడు అక్కడే ఉన్నారు, రాహు అక్కడే ఉన్నారు, అలానే మనకి చంద్రుడు కూడా అక్కడే ఉండటం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ షష్టగ్రహ కూటమి రోజున ఉగాది జరుపుకోవటం, అదే రోజు నుంచి మనకి ఈ మాసాలన్నీ కూడా మొదలవటం, శ్రవణ మాసం, అట్లా భాద్రపద మాసం, ఆశ్వయుజ మాసం, కార్తీక మాసం, ఇలాగనే మనకి మాసాలు కూడా మొదలవుతూ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క మాసాల్లో ఏమేమి చేస్తే కూడా ద్వాదశ రాశుల వారికి బాగుంటుందని కూడా మనం చూసినట్లయితే కనుక, అలానే మనం దేశ పరిస్థితి చూసుకున్నట్లయితే కనుక ఇది మనకి మిథున రాశి కాకుండా మనకి అన్ని రాశుల వారికి కూడా మేషరాశి నుంచి మీనరాశి వరకు కూడా అన్ని రాశుల వారికి కూడా మనం చూడొచ్చు, ఎలాంటి ఎలాంటి ప్రెడిక్షన్ జరుగుతుంది చూడొచ్చు. అలానే మనకి ఈ యొక్క మీన రాశిలో ఏర్పడేటువంటి షష్టగ్రహ కూటమి, ఈ షష్టగ్రహ కూటమి వల్ల మనకి పంచగ్రహ కూటమి కూడా ఇదే రాశిలో మనకి ఏప్రిల్ మాసం నుంచి జరుగుతూ ఉండిద్ది. అలానే పెళ్లి ముహూర్తాలు కూడా చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి ఈ యొక్క సంవత్సరంలో. ఈ ఉగాది నుంచి ఉగాది వరకు ఆ పెళ్లి ముహూర్తాలు బాగా కనిపిస్తూ ఉన్నాయి. కొత్తగా వ్యాపారస్తులు ఎవరైనా చేసిన వాళ్ళు ఉంటే కనుక కొత్తగా ద్వాదశ రాశుల వారికి అందరూ కూడా వ్యాపారాలు చేసుకునే విధంగా ఉంటుంది. ఈ మధ్యన ఇంకోటి ఏంటంటే ఈ యొక్క యుగాది తర్వాత రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఉగాది తర్వాత రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వచ్చేటువంటి ఉగాది వరకు కూడా కొన్ని రకాల విపత్తులు అయితే మనము చూడవచ్చు. ఎలాంటి విపత్తులు అంటే అంటే ఎక్కువ నీటికి సంబంధించినటువంటి విపత్తులు ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి. ఏదైతే వైరస్లు ఉన్నాయో ఈ వైరసెస్ కూడా కొంతమేర ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. అలానే మనకి తెలియనటువంటి నీటి ప్రవాహం దగ్గర ఎక్కువ వెళ్లకుండా ఉంటే మంచిది. అలానే ప్రయాణాల్లో కూడా చాలా గందరగోళాలు, అనుకూలత లేనటువంటి తత్వం కనిపిస్తూ ఉంది. ఇంకోటి ఏంటంటే ఎదుటి వ్యక్తిని నమ్మలేనిటువంటి పరిస్థితికి వచ్చేలా ఉంటుంది. కాబట్టి ద్వాదశ రాసుల వారే కాకుండా ప్రతి ఒక్కరు కూడా నామనక్షత్రం, అలానే నక్షత్రం పరంగా ఉన్నటువంటి నామనక్షత్రమే కాకుండా వాళ్ళ యొక్క గోచార ప్రకారం కూడా ప్రతి ఒక్కరూ ఎవరిని నమ్మకుండా వారి పని వారు చేసుకునే విధంగా ఉంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే అన్నీ కూడా క్రైమ్ రేట్ పెరిగేలా ఉంది కాబట్టి ఈ సంవత్సరం, అలానే వస్తువు రేట్లు బంగారం రేటే కాకుండా క్రైమ్ రేటు కూడా పెరిగేలా ఉంది కాబట్టి ఖచ్చితంగా ఎవరి వస్తువులు వాళ్ళే జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి అలానే మనం కూడా జాగ్రత్తగా ఉండడం వల్ల ఎదుటి వాళ్ళ చేతిలో మనకు సంబంధించినటువంటి సీక్రెట్స్ ఏమి పెట్టకుండా అలానే మీకు మీరుగా జాగ్రత్తగా ఉంటే ఈ అందరూ కూడా మనకి ఏదైతే ఉగాది నుంచి ఉగాది వరకు ఉందో ఈ ఒక ఏదైతే విశ్వ విశ్వవాసునామ సంవత్సరం ఏదైతే ఉందో ఇదంతా కూడా విశ్వవాసునామ సంవత్సరం అంటే దీనికి అర్థం ఏంటంటే విశ్వనామ సంవత్సరం ఏదైతే విశ్వవాసునామ సంవత్సరం ఏదైతే ఉందో విశ్వవాసు నామ సంవత్సరం అంటే ఈ దీనికి అర్థం ఏంటంటే విశ్వవాసు అంటే విశ్వం అంతా కూడా మనమే జయించేలాగా, విశ్వం అంతా కూడా మన కంట్రోల్లో ఉండేలాగా, విశ్వం అంతా కూడా మనమే జయిస్తున్నామా మనమే చేస్తున్నామా అనేలాగా ఉంటుందని అందరూ అనుకుంటారు. అలా కాదు, అలా కాదు. విశ్వవా విశ్వవాసునామ సంవత్సరం అంటే మనం వినేది, మనం చేసేది, మనం చూసేది ప్రతిదీ నిజం అని తెలియచేయడం కాదు, అబద్ధమే అవుతుంది. ఇదే విశ్వవాసునామ సంవత్సరానికి ప్రత్యేకత. కాబట్టి దీనికి తగ్గట్టుగా మనకు మనమే అంటే మన కంట్లో మనమే పొడుచుకుంటాం, అలాంటి పరిస్థితులు ఏర్పడతాయి ఈ సంవత్సరం మొత్తం కూడా. అందుకని చెప్పి ఎదుటి వ్యక్తిని నమ్మకుండా ఉండడం ద్వారా మనకి మనమే కొంతమేర వనరులు సృష్టించుకోవడం అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బిజినెస్ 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 వ్యాపారం మీదకి దిగేటువంటి ఆస్కారం ఉంది. కొంతమంది ఎవరైతే IT కంపెనీలు చేస్తున్నారో వాళ్ళు కూడా బిజినెస్ మీద దిగడం ఎక్కువ కనిపిస్తూ ఉంది. నీటికి సంబంధించినటువంటి బిజినెస్లు బాగా నడుస్తాయి. దానికి సంబంధించినటువంటి ఏవైతే ఉంటాయో నీరు, పాలు సంబంధించినటువంటి బిజినెస్లు ఈ సంవత్సరం చాలా రాణించేలా ఉన్నాయి కాబట్టి అలాంటి వ్యాపారాలు చేసుకోవచ్చు. అయితే మనకి ఇప్పుడు మొదటిగా ద్వాదశ రాసుల వారికి ఎలా ఉంటుందనేది ఒక్కసారి మనం యుగాది నుంచి యుగాది యుగాది రెండు వేల ఇరవై ఐదు ఇరవై తొమ్మిది మార్చి నుంచి నెక్స్ట్ వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు ఉగాది వరకు కూడా ఈ యొక్క పరీక్షన్స్ ఎలా ఉంటాయి, పరిహారాలు ఏంటి, ద్వాదశ రాసుల వారు మోసపోకుండా ఎలా ఉండాలి, జాగ్రత్తలు ఏంటి అనేది, వాళ్ళ ఒక పనులు అవ్వాలంటే ఏ గ్రహము ఏ స్థానంలో ఉంది, ఇవన్నీ కూడా ఒకసారి మనము చూసినట్లయితే కనుక అయితే మనకి ఈ ద్వాదశ రాసుల్లో ఒకటి kanya rasi. ఈ kanya rasi వారికి కూడా యుగాది నుంచి యుగాది వరకు ఎలా ఉంటుందనే దాని గురించి చూసినట్లయితే కనుక ఈ యొక్క kanya rasi కి యుగాది నుంచి మనకి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం యుగాది నుంచి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం యుగాది వరకు కూడా అయితే మనకి ఈ షష్టగ్రహ కూటమి రావడం, ఉగాది రావడం మార్చి ఇరవై తొమ్మిది తారీఖునే జరుగుతూ ఉంది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. అలానే మనకి ఈ సంవత్సరం వచ్చేసి ఆదాయం పద్నాలుగు, వ్యాయం రెండు, రాజ్పూజ్యం ఆరు, అవమానం ఆరులా ఉంది kanya rasi వారి పరిస్థితి. ఈ సంవత్సరం మొత్తం కూడా ఇలానే ఉంటుంది. అలా అని చెప్పేసి అని మనకి గొడవలు అవుతాయేమో, అలా అని చెప్పేసి మనకి ఇబ్బందులు అవుతాయేమో, అలా అని చెప్పేసి మనకి చాలా రకాలుగా బాధపడాల్సి వస్తుందేమో అనే అవసరం లేదు. మీ పని మీరు చేసుకుంటా ఉంటే ఎదుటి వాళ్ళతో మీకేం సంబంధం లేదు. అలానే మనకి ఈ యొక్క kanya rasi వారికి మనకి ఈ సంవత్సరం మొత్తం కూడా, సంవత్సరం పేరు వచ్చేసి మీకు మొదట్లో మనం అనుకున్నట్టుగానే మనకి విశ్వవాసు సంవత్సరం అన్నమాట. విశ్వాస్ విశ్వవాసునామ సంవత్సరం ఇది. అయితే మనకి ఈ సంవత్సరాలకి అరవై సంవత్సరాలు ఉంటాయి. ప్రభవ, విభవ, ప్రభవ, విభవ, ప్రజోత్పత్తి, ఆంగిరస, మఖ ఇలా అని చెప్పేసి అని మనకి అరవై సంవత్సరాలు ఉంటాయి. ఈ అరవై సంవత్సరాలుగా పేర్లు, ఈ పేర్లు ఎలా వస్తాయి అంటే మనకి ఇది చాలా పెద్ద కథ ఉంటుందన్నమాట. అది మరి మరొక మారి మనకి సమయం ఉన్నప్పుడు చూద్దాము. అయితే మనకి ఈ నారదులు వారు ఎవరైతే ఉన్నారో ఈ నారదులు వారికి అరవై మంది పిల్లలు ఉన్నారన్నమాట. వారికి ఒక్కొక్క పేరే ఒక్కొక్క సంవత్సరంగా పరిగణలోకి తీసుకుందాం. అలానే మనకి ప్రతి సంవత్సరంలానే ఈ సంవత్సరం కూడా ఈ సంవత్సరం వచ్చే పేరు విశ్వవాసు నామ సంవత్సరం. విశ్వవాసు నామ సంవత్సరం అంటే సంవత్సరం చాలా గొప్పగా ఉంటుంది. అన్ని గ్రహాలు కూడా అనుకూలంగా ఉంటాయి. ఇతను శాకాహారి. విశ్వవాసునామ సంవత్సరం అంటే విశ్వవాసు అంటే శాకాహారి, అంటే ప్రయోజకులకి చాలా అనుకూలంగా ఉంటుంది. ఎందుకు మీకు చెప్తున్నాను అంటే kanya rasi వారికి, మిథున రాశి వారికి, అలానే తులారాశి వారికి, కర్కాటక రాశి వారికి, ధనుసు రాశి వారికి, అలానే మనకి మీన రాశి వారికి, వీళ్ళందరికీ కూడా చాలా అనుకూలంగా కనిపిస్తుంది. కాబట్టి ఈ షష్టగ్రహ కూటమి రావటం రెండు వేల ఇరవై సంవత్సరంలో రాజ్యాధికారం కూడా అందుకునేలా ఉంటారు kanya rasi వారు. అందుకని మీకు ఇన్ని రకాలు చెప్తా ఉన్నా. ఇప్పుడు నేను చెప్పినటువంటి రాశులు అన్నీ కూడా మంచి సానుకూల అయినటువంటి పరిస్థితుల్లో సానుకూలంగా ముందుకెళ్ళేలా ఉంటుంది. కాబట్టి అయితే మనకి ఈ యొక్క మార్చి నుంచి చూసుకున్నట్టయితే కనుక ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు మాసాల్లో కూడా kanya rasi వారికి పట్టిందల్లా బంగారం అన్నట్లుగా ఉంటుంది ఈ ఉగాది నుంచి, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఉగాది నుంచి. అయితే వీళ్ళకి ఏ వ్యాపార నిమిత్తం చేసుకున్నా కూడా ఫుడ్ కోర్ట్స్ ఏవైతే రెడీమేడ్గా తీసుకొచ్చిన ఫుడ్ కోర్ట్స్ కానివ్వండి, ఏదైనా టీ షాప్స్, ఫుడ్ కోర్ట్స్ లాంటి బిజినెసెస్లు చాలా అనుకూలంగా ఉంటాయి ఈ ఉగాది తర్వాత. అలానే ఏదైనా సరే కొత్తగా క్రియేటివిటీ అంటే కొత్తగా మొదలుపెట్టేటువంటి వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సానుకూలంగా ఉంటాయి kanya rasi వారికి. కావున మీరు ఎవరైనా సరే వ్యాపార నిమిత్తంగా మొదలు పెట్టాలనుకుంటే కనుక స్వయంగా పార్ట్నర్షిప్ ఏం లేకుండా స్వయంగా మొదలుపెట్టినట్టయితే మీరు ఖచ్చితంగా రాణించడానికి ఆస్కారం ఉంది. అయితే జూన్, జూలై, ఆగస్టు, సెప్టెంబర్ ఈ ఒక మూడు నాలుగు మాసాల వారి వరకే కనుక పెళ్లిళ్ళు కానటువంటి kanya rasi స్త్రీ పురుషులు ఎవరైతే ఉన్నారో వారికి పెళ్లి సంబంధాలు కుదిరే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి మెండుగా. ఇది మీరు బంధువుల తరపు నుంచి కానీ, మీ నాన్నగారి తరపున బంధువులు, అమ్మగారి తరపున బంధువులు ఎవరైనా ఉంటే వారి తరపున వచ్చేటువంటి సంబంధాలు ఏవైతే ఉన్నాయో అవి అనుకూలంగా కుదిరేలా ఉన్నాయి. కావున మీరు ఎవరైతే పెళ్లి కానటువంటి వారు ఎవరైనా ఉంటే కనుక మీకు దక్షిణం వైపు నుంచి వచ్చేటువంటి అమ్మాయి సంబంధం, అలానే మనకి తూర్పు నుంచి వచ్చేటువంటి అబ్బాయి సంబంధం కూడా మీకు కుదిరేలా కనిపిస్తుంది. కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయండి. అలానే మనకి August, September, October, November, December ఈ ఐదు మాసాల్లో కనుక ఎక్కడైనా బిజినెస్ చేసినటువంటి నష్టాల పైన మీకు ఏదైనా లోన్స్ కానీ, ఫైనాన్షియల్ కానీ, మీకు ఏదైనా చిట్టీలు కానీ అందే అవకాశం ఉంది. ఎదుటి వ్యక్తిని నమ్మకుండా చేసుకోండి. మీకు ఇంకా మంచి మంచి ప్రయోగాలు రావాలనుకుంటే కనుక మనం చివరిలో ఇప్పుడు చెప్పుకున్నటువంటి పరిహారాలు ఏవైతే ఉన్నాయో ఇవి మాస పరిహారాలు. ఇవి ప్రతి మాసం కూడా ఈ పరిహారాలు చేసుకున్నట్లయితే కనుక మీకు అన్ని రకాలుగా అనుకూలంగా ఉంటుంది. అలానే మనకి జనవరి, ఫిబ్రవరి, మార్చి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం అంటే మళ్ళీ యుగాది వచ్చేంత వరకు కూడా మీకు ఈ జనవరి, ఫిబ్రవరి, మార్చి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు కూడా ఈ మూడు మాసాలు కనుక మీరు ఏదైనా జాబులో వెసులుబాటు, కొత్తగా జాబు చేసుకోవడం, భార్య నుంచి వచ్చేటువంటి ఆదాయాలు, భార్య నుంచి వచ్చేటువంటి ఆస్తులు, అలానే భర్త నుంచి వచ్చేటువంటి ఆస్తులతో మీరు నిమగ్నమైపోయి ఉంటారు. అలానే మీకు వాహన ప్రాప్తి కూడా ఉన్నది కాబట్టి ఆ మేర మీరు చూసుకొని ఈ యొక్క మాసాల పరిహారాలు ఏవైతే ఉన్నాయో ఈ మాసానికి సంబంధించిన పరిహారాలు చేసుకున్నట్లయితే కనుక అన్ని రకాల రుమ్మతులు తొలగిపోయేసి మీకు ఇంకా అనుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడేదానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఆ గ్రహాల నుంచి వచ్చేటువంటి అశుభ దృష్టి కూడా శుభదృష్టిగా మలుచుకొని ఆ ఒక గ్రహాల వెసులుబాటు కూడా మీకు ఉంటుంది. కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయండి. ఈ యొక్క చిన్న పరిహారం మీకోసం. అయితే మనకి ఈ యొక్క ఈ పరిహారం చేసుకున్నట్లయితే ప్రత్యేకంగా ఈ రాశి వారు కనుక పరిహారం చేసుకున్నట్లయితే కనుక మనకి ఏదైతే రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మార్చి ఇరవై తొమ్మిది నుంచి మొదలయ్యేటువంటి యుగాది నుంచి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం వరకు యుగాది ఏదైతే ఉందో యుగాది వరకు కూడా ఈ యొక్క పరిహారం ప్రతి మాసం కనుక మనం చేసుకున్నట్లయితే కనుక మీకు అష్టైశ్వర్య ప్రాప్తి కలిగేదానికి అదృష్టం అవుతుంది. కాబట్టి ఈ యొక్క చిన్న పరిహారం చేసుకుంటే సరిపోతుంది. ప్రతి మాసం కూడా ఈ పరిహారం మీరు చేసుకోవచ్చు. అలానే మనకి కుజదోషంతో పాటు నరఘోష, నరదిష్టి, అలానే శత్రుబాధ, శత్రుపీడ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా తొలగిపోయేదానికి మనకి ఇంకోటి నాగదోషం, కాలసర్పదోషం ఈ రాశి వారికి చాలా ఎక్కువ కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ రాశిలో పెళ్లిళ్ళు అవ్వాలనుకున్న వాళ్ళు కూడా ఈ యొక్క చిన్న పరిహారం చేసుకున్నట్టయితే కనుక మీకు అన్ని రకాల బాగుంటుంది. కాబట్టి ఈ యొక్క పరిహారం ఏంటంటే మీకు సజ్జలు, జొన్నలు, ఏవైతే రాగులు ఉన్నాయో ఈ మూడు రకాలు తీసుకొని పౌడర్ వేసుకొని ఈ మూడు రకాలతో రొట్టె చేయించి, ఇప్పుడు మనకి మార్కెట్లో దొరికే మల్టీ గ్రెయిన్ పౌడర్ అని దొరుకుతుంది. ఈ యొక్క మల్టీ గ్రెయిన్ పౌడర్ ఏదైతే ఉందో దీన్ని తీసుకున్నా సరే మీరు ఆ రొట్టెలు చేసేసి ఆ రొట్టెల మీద తేనెతో ఏదైతే మీరు అనుకుంటున్నారో ఆ కోరిక తీరాలి అని చెప్పేసి అని ఆ గ్రహాలు ఒక అనుకూలత మీకు రావాలి అనుకొని ఏదైతే మనకి మీకు తెలిసినటువంటి మీరు మొక్కేటువంటి దేవుడు ఏదైతే ఉన్నారో ఆ దేవునికి నమస్కారం చేసుకొని ఆ రొట్టెల మీద రాసేసి ఆ రొట్టెల్ని కనుక మీకు సమీప దూరంలో ఉన్నటువంటి గోశాలలో కనుక ఆవులకి తినిపించినట్లయితే కనుక మీకున్నటువంటి ఏవైతే కోరికలు ఉన్నాయో అవన్నీ కూడా తీరేదానికి ఎక్కువ ఆస్కారం కనిపిస్తూ ఉంది. అలానే మనకి కోరికలు అంటే సాధారణ వ్యక్తి సీఎం అవ్వాలని, సాధారణమేటి కలెక్టర్ అవ్వాలి, లాయర్ అవ్వాలని అలా కాకుండా మనకి తగ్గటువంటి కోరిక ఏదైతే ఉందో, మీకు తీరని కోరిక ఏదైతే ఉందో అవి తీరేందుకు ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ఉగాది నుంచి అన్ని రాశుల వారికి బాగుంటూ ఈ యొక్క మీ రాశి వారికి ఇంకా అదృష్టం రావాలంటే కనుక ఈ యొక్క చిన్న పరిహారం చేయండి. అలానే మీకు మీకు ఏదైతే మీకు సముద్ర సమీపంలో ఎక్కడైనా ఉన్నట్టయితే లేదా నదీ సమీపంలో ఎక్కడైనా ఉన్నట్టయితే కనుక మీరు ఏవైతే మీకు ఈ సజ్జలు అని ఉంటాయో ఈ సజ్జలు ముందు రోజు నానపెట్టుకొని తెల్లవారిన తర్వాత వాటిని మొలకెత్తిన గింజలు అంటారు, ఇప్పటికి స్ప్రౌట్స్ అంటారు. ఈ స్ప్రౌట్స్ ఏవైతే ఉన్నాయో ఈ సజ్జల్ని స్ప్రౌట్స్గా చేసుకొని ఈ స్ప్రౌట్స్ని ఇంటి దగ్గర నుంచి కాకపోయినా మీకు ఒక హాఫ్ కిలోమీటర్ మీకు నది కానీ కాలువ కానీ సముద్రం కానీ ఉంటే అక్కడికి ఒక హాఫ్ కిలోమీటర్ దూరం నుంచి తల మీద పెట్టుకొని మీ కోరికలన్నీ చెప్పుకుంటూ, చెప్పులు లేకుండా మీ కోరికలన్నీ చెప్పుకుంటూ ఆ కోరికలన్నీ నెరవేరాలని ఆ మనస్ఫూర్తిగా దేవుణ్ణి తలుచుకోండి. అక్కడ మీరు కులము మతము విభేదం లేదు, ఎవరైనా చేయొచ్చు. నీరు, గాలి, నిప్పు, ఆకాశం, భూమి ఇవన్నీ అందరి సొంతము. ఎవరు సారీ ఎవరు కూడా వీటి గురించి ఆలోచించొద్దు. మతాలకి సమీపంగా ఉండండి, మతాలకి అంకితం కాకండి. అంతే మీరు ఈ రెమెడీ ఎవరైనా చేసుకోవచ్చు. కాబట్టి ఏదైతే ఈ సజ్జలు మొలకెత్తించేసి ఇవి తలమే పెట్టుకొని మీ కోరికలు తీరాలి అని చెప్పేసుకొని ఆ కోరికలు తీరేందుకు ఆ నది వరకు కానీ కాలువ వరకు కానీ మీకు దగ్గరలో ఉన్నటువంటి కుంట వరకు కానీ వెళ్ళేసిన తర్వాత ఆ దానిలో మూడు మునకలు మీరు వేసేసి దాంట్లో ఇవి కూడా కలిపినట్లయితే గనక బయటకు ఒడ్డు మీదకి వచ్చేసి ఒక దీపారాజన ఏదైతే మట్టి ప్రమిదలో రెండు ఒత్తులేసి ఆవు నెయ్యితో దీపారాధన చేసినట్టయితే కనుక మీ కోరికలు ఖచ్చితంగా తొంభై రోజుల్లో నెరవేరడానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తూ ఉంది. దీంట్లో మీకు పెళ్ళిళ్ళదైనా, పోటీ పరీక్షలైనా, ఆర్థిక పరంగా అప్పులున్నా కూడా ఈ సంవత్సరం మొత్తం కూడా నెలకొక్కసారి చేస్తే కూడా ఈ పన్నెండు మాసములు పన్నెండు సార్లు చేయాల్సి వస్తుంది. ఒక మాసంలో కుదరకపోయినా సరే మరో మాసంలో చేయాలి. ఇది ఏ రోజు చేయాలి? పౌర్ణమికి ముందు లేదా పౌర్ణమి రోజు, అమావాస్యకి ముందు లేదా అమావాస్య రోజు ఖచ్చితంగా చేయండి. ఈ పన్నెండు మాసాల్లో ఏదైతే యుగాది రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఇరవై తొమ్మిదో తారీఖు మార్చి మాసంలో వస్తుందో ఆ రోజు నుంచి మొదలు పెట్టుకొని మీరు ప్రతి మాసం మళ్ళీ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఉగాది వచ్చేంత వరకు కూడా ఈ యొక్క చిన్న పరిహారం చేసుకున్నట్టయితే కనుక మీ రాశి వారికి ప్రత్యేకంగా చేసుకున్నట్టయితే ఖచ్చితంగా అదృష్టం అనేది మీ ఇంటి సొత్తు అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ చిన్న పరిహారం చేసుకోండి.